Good morning Vizag, this is Murthy from Visakhapatnam. ఎప్పటిలాగే రోజు మార్నింగ్ వాకింగ్ అని అలా ఆర్కే బీచ్కి వచ్చానండి. ఆర్కే బీచ్ నుండి అలా అలా సముద్ర తీరం మీదుగా సబ్మెరైన్ నుంచి అలా ఉడా పార్క్ నుంచి అలా ఋషికొండ వరకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. చిన్ని చిన్ని దృశ్యాలు ఉంటే చూపిస్తూ ఉంటాను. చూడండి ఎంత కెరటాలు అయితే ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. కాకపోతే ఒకటి గమనించండి, ఈ వాటర్ చూసారా, బ్లాక్. యాక్చువల్గా నీలి సముద్రం అంటారు ఇక్కడ. నీలి సముద్రం కాదండి, నల్ల సముద్రంలో ఉంది ఇక్కడ పరిస్థితి. ఎందుకంటే దానికి కారణం లేకపోతే పోలేదు. చూడండి ఇక్కడ ఆ చెప్పులు అన్నింటిలో ఎంతో సుందరంగా ఉంది దృశ్యం చూస్తుంటే, ఎంత బాగుంది చూడండి. ఇంత ప్రకృతి ఆనందానికి అవగా అఘాతం కలిగించేది కూడా మానవుడేనండి. చూసి ఆనందించకుండా ఈ అంటే చూడండి, ఒకసారి వాటర్ చూడండి ఎంత బ్లాక్గా ఉందో చూసారా, ఏదో నల్ల సముద్రం అంటారు చూసారా, అలా తయారైంది ఇక్కడ. అంటే ఎక్కడో లేదండి దృశ్యం. మీరు ఆర్కే బీచ్ అదిగో అది ఆర్కే బీచ్, అలా నడుచుకుంటూ వస్తే ఇక్కడే ఉందన్నమాట. ఎంత పవిత్రంగా ఉండవలసింది శాండ్ కూడా చూడండి ఎంత బ్లాక్గా ఉందో చూడండి. ఎవరైనా ఇసుక ఎలా ఉంటుందండి, ఇసుక సుదూరంగా చూడండి, అది ఒరిజినల్గా ఇసుక అంటే అంత తెల్లగా ఉండాలి. కానీ ఇక్కడ చూడండి ఎంత బ్లాక్గా తయారైందో నా ముఖంలాగా. అంటే దీనికి కారణం లేకపోతే పోలేదండి, దీనికి ముఖ్యంగా మానవుడు చేసిన కాలుష్యం అండి. ఈ కాలుష్య కూరలో సముద్రం నలిగిపోతుంది అంటానికి ఇది ఒక కారణం అనమాట. ఇది ఒక ఉదా ఉదాహరణ చూడండి. ఇది అంటే ఈ దగ్గరలో ఉన్న జీవీఎం అంటే మన పబ్లిక్ వాడిన యూసేజ్ వాటర్, అదేనండి డ్రైనేజీ వాటర్ అలా అలా వచ్చి ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. కాకపోతే ఏలిన వారు మన మున్సిపల్ సిబ్బంది పైపు అయితే తీసుకురాగలరు అక్కడి నుంచే. ఇదిగోండి ఆ కల్వర్ట్ కింద నుంచి అలా వస్తుంది, వచ్చి పైపు ద్వారా సముద్రంలో కలుస్తుంది అనమాట. చాలా దుర్గంధంగా ఉంటుంది ఈ కుళ్ళు వాటరు. కానీ దీన్ని ఒక చిన్న పని చేయాలి వీళ్ళు. ఇదే పైపుని సుదూరంగా అలా ఎక్స్టెన్షన్ తీసుకెళ్ళి సముద్రం మధ్యలోకి వెళ్తే కొంతలో కొంత, అంటే మరి ఎక్కడికే పంపిస్తారండి డ్రైనేజ్ వాటర్, ఎక్కడికైనా పంపించవలసింది కదా. మళ్ళీ అలాగని చెప్పి అండర్ గ్రౌండ్లో పంపిస్తే మన డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. కాస్త సముద్రం వరకు లోపల దాకా తీసుకెళ్ళి వదిలితే బాగుండేది. ఇక్కడే దీన్ని కలిపేయడం వల్ల ఇదిగోండి ఇసుక అంతా ఇలా వైట్గా ఉండవలసింది నల్లగా తయారవుతుంది అనమాట. మరి కాలుష్య కూరలో నలిగిపోతుందంటే నలిగిపోదేటండి. మనం మనిషి ఏ జంతువు అయినా సరే ఆ వ్యర్థం అనేది ఎక్కడికక్కడ వదిలేస్తుంది. మన మనిషి వ్యర్థాలు మాత్రం చాలా దుర్గంధంగా ఉంటాయి, అది మీకు తెలియదు కాదు. కాబట్టి అలా ముందు ముందుకు వెళ్తుంటే నాకు ఫస్ట్ వెంటనే కనబడింది ఈ కుళ్ళు కంపు. ఆ కంపుని మీ మీకు ఇంపుగా చూపిస్తున్నాను చూడండి. కాస్త ముందుకెళ్దాం. ఏదో శివమణి సినిమాలో బాటిల్ రాయబారం లాగా ఏదో డబ్బా దొరికిందండి ఇక్కడ. డబ్బాలో ఏముందో మనకు తెలియదు.
అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని దొరుకుద్దేమో, వదిలేండి నాకెందుకు ఆ కర్మ. కానీ అందులో బహుశా ఏదో పూజా సామానం అప్పుడప్పుడు సముద్రంలో నిమజ్జనం చేస్తారు కదా, ఆ రకంగా అయి ఉండొచ్చు. ఇదిగోండి, ఎక్కడి నుంచో కాలేజీ కుర్రలు అనుకుంటా ప్రొద్దుటే వచ్చారు, శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నారు. టైం చూస్తే మార్నింగ్ ఆరు అవ్వలేదు ఇంకా. చూసారు కదండి ఎంత బ్లాక్గా ఉందో శాండ్, ఒక అసహ్యంగా అనిపిస్తుంది చూడడానికి. ఇది ఒక కాస్త ఇదేమో వైట్గా ఉంది, ఇక్కడ పొల్యూట్ ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చిన్న దడిలా కట్టారు లోపల. దీని సంగతి మీకు వివరిస్తాను, ఒకసారి ముందు చూడండి. ఇది వెదురు బొంగులతోటి జాగ్రత్తగా కట్టారు. ఆ లోపల చిన్న చిన్న మడుల్లాగా పాళ్ళతోటి కట్టారు చూడండి, ఇసుక మీదే. అర్థమైంది కదా, చూసారు కదా. మళ్ళీ దీనికి వచ్చిన గేటు, తాళం, అది అర్థమైంది కదా, చూసారు కదా. ఇప్పుడు చెప్దాం, ఇది తాబేళ్ల సంరక్షణ కేంద్రం అండి. అప్పుడప్పుడు మీకు చెప్తాను చూడండి, సముద్రం ఒడ్డుకి ఆలివ్ రిడ్లీ తాబేళ్ళు వచ్చి సంతానోత్పత్తి కోసం గుడ్లు ఇక్కడ పెట్టి వెళ్ళిపోతాయి కదా. పాపం ఆ చెరువులో అప్పుడప్పుడు వాటి ప్రాణాలు కూడా కోల్పోతున్నాయి. అంటే లోపలికి వచ్చి ఇవ్వండి ఇలా బొరి కింద తవ్వి అందులో గుడ్లు పెట్టి మళ్ళీ కిందకి వెళ్ళిపో సముద్రంలోకి వెళ్ళిపోతాయి. అవి గుడ్లు అయితే ఎక్కడ ఉంటాయి? ఈ ఒడ్డునే ఉంటాయి. దానికి నిర్దిష్టమైన ప్లేస్ అంటూ ఉండదు, ఒడ్డుకు వస్తాయి అంతే. దానికి ఏం చేస్తారంటే ఇప్పుడు మన అటవీ శాఖ ఒక చిన్నపాటి చర్యలు చేపట్టింది. అవి గుడ్లు పెట్టే ఏరియాని గమనించి, అంటే ఇవి ఎక్కడ పెట్టవచ్చు, అక్కడ పెట్టవచ్చు, అక్కడ పెట్టవచ్చు, ఎక్కడైనా పెట్టవచ్చు. ఇప్పుడు ఈ వాకింగ్ రూపేనా లేకపోతే పబ్లిక్ తిరుగుతూ ఉంటారు కదా, పాపం అవి సంతానాన్ని అంటే యాక్చువల్గా బొరి కింద చెప్పాను కదా, ఇలా గోతి కింద అవి గోతుల్లో పెట్టేసి వెళ్ళిపోతాయని చెప్పి ఆ గుడ్డుల్ని సేకరించి ఓ చిన్న దడి లాంటి కట్టి చిన్న క్రీచర్స్ అంటే మన చుట్టూరు సెక్యూరిటీ ఏర్పాటు చేసి దానికి ఏదో పీరియడ్ ఉంటుంది, నెల రెండు నెలలు మూడు నెలలు నాకు తెలీదు, మీకు ఎంత మీకు తెలిసిన సైన్స్ నాకు తెలియదు అనుకోండి. అంటే గుడ్డు పొదగడానికి ఇరవై ఒక్క రోజులు లేకపోతే నలభై ఒక్క రోజులు ఏదో అంతా ఉంటుంది. ఆ టైం వచ్చే వరకు ఇసుకలో కప్పేసి ఉంచుతారన్నమాట. ఆ సర్టన్ టెంపరేచర్ తోటి అవి ఏంటంటే ఆ గుడ్లు తాబేళ్ళుగా పరిణితి చెంది బయటకు వస్తాయి, పైకి వస్తాయి. పైకి వచ్చినప్పుడు వాటిని మళ్ళీ తిరిగి సముద్రంలోకి వదిలేస్తారు. ఈ రకంగా జీవకారుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు వాళ్ళు. అది హర్షించదగ్గ విషయం. అంతే కదండి. వాడికి ప్రత్యేకించి మరి పురుడు పోయడానికి, లాలించడానికి, ఆలించడానికి అవి మనలాగా మనుషుల్లాగా కాదు కదా, జంతువులు కదా. ఉన్నంతలో ప్రభుత్వాలు చిన్నపాటి చర్యలు, ఇటువంటి వాటిని మనం మెచ్చుకోవాలి.
ఇదిగోండి, యథావిధిగా కాస్త ముందుకు వచ్చాను కదా, ఇక్కడ సమిష్టి వేట సాగుతుంది. మరి ఈరోజు ఎంత పడుతుందో, వారి పంట పండుతుందో, ఎన్ని చేపలు పడతాయో తెలీదు. చూడండి ఎంతమంది, మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను, అంటే ఇటే ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. ఆ చివరి చూడండి పడవ దగ్గర అక్కడ ఒక టీం ఉన్నారన్నమాట, అక్కడ ఒక ఇరవై మంది, అంటే సుమారు నలభై మంది ఏక బిగువున ఇలాగ వలేసి ఆ పైనుంచి అలా తీసుకొచ్చి అక్కడ ఒక ఇరవై మంది, వీళ్ళందరూ కలిసి ఇలా కలుపుతారనమాట. ఆ మధ్యలో వచ్చేది ఎన్ని చేపలు ఉంటే అన్ని చేపలు అమ్మి వీళ్ళు ఈరోజు ఫలసాయం దక్కినట్టు లెక్క. ఏ చేపలు పడతాయి, ఎంత పడతాయి అనేది మనకు తెలీదు. అది అంతేలేండి, వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అది. చూడండి ఎంతమందిలో అవుతున్నారు, ఆ కెరటాలు గుంజేస్తూ ఉంటావు పక్క నుంచి. ఏ వృత్తిలో ఉండే కష్టం ఆ వృత్తిలో ఉండదండి అనుకుంటూ ఉంటాను, ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. నేనే పెద్ద పోటుగాన్ని, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నేను మున్సిపల్ సిబ్బందిని, నేను పోలీసు వాడిని, లేకపోతే నేను కంపెనీకి మేనేజర్ని, లేకపోతే నేను చాలా హార్డ్ వర్కర్ని, నాకన్నా పోటుగాడు ఎవడో లేడు అనుకుంటారు. కానీ ఏ పనిలో ఉండే కష్టం ఆ పనిలో ఉంటుందండి. మనం అనుకుంటాం అంతే. ఎవడి సినిమాకి ఆడే హీరో అని చెప్పి మీలాంటి ఎవడో అన్నాడట. ఎవడికి ఉండే కష్టం వాడిది. కాబట్టి ఏ వృత్తిని తక్కువ చేయలేము, ఎక్కువ చేయలేము. ఒక మనిషికి రోగం వచ్చింది, డాక్టర్ దేవుడు అంటాడు. కరెక్టే, నిజమే. మన ప్రాణాలను కాపాడేది ఆ టైంలో నిజంగా డాక్టర్ దేవుడే. అలాగని చెప్పి ఎగ్జాంపుల్ పారిశుద్ధ్య సిబ్బంది ఉన్నారండి. మనం రోడ్డు నుంచి వెళ్తుంటే ఆ చిన్న కంపు పీల్చడానికే మనం చాలా ఇబ్బంది పడతాం. అటువంటిది ఆ కుళ్ళు కంపుని చేతితో తీసి ఎత్తి ఊరవతల పడేసే ప్రయత్నం చేసే పారిశుద్ధ కార్మికుడు ఎంత గొప్ప వ్యక్తి అండి, ఆలోచించండి. అంతేనండి, ఎవడికుండే కష్టం ఆడదంటున్నాను కదా. అందుకనే ఇప్పుడు చిన్న మనకి నడుస్తుంటే పీత క్యాన్సర్ ఒకటి ఇక్కడ కనపడింది, ఏమో వెళ్ళిపోయిందండి. వెళ్దాం, కాస్త ముందుకెళ్దాం. ఈ చిన్ని పడవ వేటకు సిద్ధమవుతుంది. మన హీరో గారు పడవను రెడీ చేస్తున్నాడు. అంటే లోపల కొద్దిగా వాటర్ ఉంటుంది కదా.
అదిగోండి, ఆ చిన్నిపాటి నీటి చుక్కలు కూడా లేకుండా క్లియర్ చేస్తే ఇది అవుతుంది. చూశారు కదా ఇందాక ఇక్కడ అక్కడ ఇరవై మంది ఉన్నాను, ఇక్కడ ఒక సుమారుగా ఇరవై మంది, వీళ్ళంతా కలిసి టుగెదర్నెస్ అంటారు సార్. అదండి ఇంగ్లీష్లో, మీకు తెలిసిన ఇంగ్లీషు, నాకు వచ్చి రాని English. Togetherness is key to success. కలిసికట్టుగా అంటే సక్సెస్ కావాలంటే టీం వర్క్ ఉండాలట. ఆ రకంగా వీళ్ళందరూ కలిసి సమిష్టిగా వేట సాగిస్తున్నారు. ఈరోజు మరి ఏరా ఏ స్థాయిలో వస్తాయో తెలీదు. ఇప్పుడు నేను దాటాలి ఎలాగా, కింద నుంచి దూరం వెళ్ళిపోతానండి. ఈ సముద్రం యొక్క ఆటుపోట్లు భలే బాగుంటుందండి, సరదాగా ఉంటుంది. డైలీ చూస్తే నాకు కొద్దిగా అంటే ఇంచుమించు డైలీ వస్తాను కాబట్టి చూడండి, ఆ వాటర్ అంత దూరం ఉంది కదా, అంత భారీగా ఎగిసే కెరటం ఒక్కొక్కసారి ఇదిగోండి ఈ ఒడ్డును తాగుతుంది, మళ్ళీ ఎక్కడ ఎంత దూరం వెళ్ళింది చూడండి, అంతవరకు వెళ్ళిపోయింది. అంటే అమావాస్య పౌర్ణమానికి పౌర్ణమికి జరిగే చిన్న చిన్న మార్పులు చేర్పులు అది. ప్రతిదీ సృష్టిలో ప్రతిదీ ఒక అద్భుతమే కదండి. చూడండి అక్కడ కాకులకి భోజనం ఏదో దొరికింది పొద్దుటే. ఇప్పుడు ఇసుకలో నుంచి రోడ్డుకు వస్తున్నాను, చూద్దాం. చూడండి చాలా గట్టిగా కోసిందండి ఇక్కడ నేల, కెరటాల ఒత్తిడి బాగా ఎక్కువ పడింది. రోడ్డు మీద వచ్చాను కదా, చూసారు కదా. ఇదండి అంటే ఇసుకలో నడిచిన దానికి ఈ రోడ్డు మీద నడిచిన దానికి తేడా ఉంటుంది. సీ హెరియర్ మ్యూజియము అది ఉన్న పక్కనే ఇది సీ హెరియర్ మ్యూజియం అండి. అంటే ఎవరో మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, రే నువ్వు నడుస్తుంటే కెమెరా అంతా ఊగిపోతుందిరా, స్టాండర్డ్గా ఒక చోట పెట్టి తీయచ్చు కదా అంటాడు. ఒరే బాబు నేను సినిమా తీసేది సినిమా కాదురా, నేను వాకింగ్ చేసుకుంటూ అలా నడుస్తూ ఉంటాను సరదాగా, నాతో పాటు ఆ కెమెరా మొబైల్ అలా చేతితో పట్టుకుంటాను కాబట్టి మూమెంట్ అలా తేడా వస్తూ ఉంటుంది, కాస్త అడ్జస్ట్ అవ్వని చెప్పాను. అర్థమైపోయిందండి అందరికీ నా వ్యవహార శైలి. అది పక్కన ఏయు కన్వెన్షన్ సెంటర్, అది అంటే ఆంధ్ర ఇన్స్టిట్యూట్ అండి అది.
కుర్రాడు రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు అప్పుడే. అంటే వాళ్ళు పార్ట్ టైం ఎంప్లాయీస్ అండి. అంటే వాళ్ళు చూసారా, స్టూడెంట్ ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ దాకా ఆ రియల్ ఎస్టేట్ పాంప్లెట్లు అమ్మి అవి చేస్తుంటాడు. సరిగ్గా తొమ్మిది గంటలకల్లా ఇంటికి వెళ్ళి స్నానం చేసి గబగబా తొమ్మిది గంటలకల్లా కాలేజీకి వెళ్ళిపోతుంటారు. అలా ఎంతోమంది అండి కష్టపడి పనిచేస్తూ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మార్కెటింగ్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి చాలా చాలా అలా మంచి మంచి అవకాశాలు ఉన్న ఏరియా అన్నమాట అది ప్లాట్ఫామ్. ఇదిగోండి మీకు ఎప్పుడు చూపించేది T U one forty two aircraft museum. ఒక యుద్ధ విమానం లోపల ఉంటుంది, మనం చూడొచ్చు. అదిగోండి అది ఆ పక్కన I love you మీరు ఫో వైజాగ్ అని చెప్పి మీరు ఫోటోలు దిగొచ్చు. ఈ పక్కన సబ్మెరీన్. గాజీ సినిమాలో చూసారు కదా, రానా గారి సినిమా గాజీ, బాగుంటుందండి. వైజాగ్ వచ్చి మంచి టైం పాస్. ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను, డైలీ ఒకే రూటు బీచ్ రోడ్డు చూసిందే చూపిస్తున్నాడు అని అంటున్నారు. కానీ మరి మార్నింగ్ వాకింగ్ వచ్చే ప్లేస్ ఇది. నేను ప్రత్యేకించి వేరే చూపించాలంటే నేను వేరే ప్లేస్కి వెళ్ళాలి. మరి నాకంటూ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, మీ అంత బిజీ కాకపోయినా చిన్న చిన్న పనులు, మరి వాటిని చూసుకొని నాకు కాస్త తీరికైన సమయంలో నా కళ్ళని మీకు కాసేపు అద్దెకిచ్చి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇంతకన్నా మంచివి ఉంటే కనుక మీరు చూపించండి, అదే నేను కోరుకునేది. ఇంకోటి అండి, మీకు తెలుసు కదా, ఇది స్ట్రీట్ లైటు గమనించారు కదా, మధ్యలో అక్కడ ఆ ప్లేట్లు ఉన్నాయి ఏంటనుకుంటున్నారు అవి? ఆ లైట్ స్ట్రీట్ లైట్ అది. అవి సోలార్ ప్యానల్స్ అండి. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అప్పుడే ఈ వీటికి పవర్ అవసరం లేదు. ఈ స్ట్రీట్ బీచ్లో ఉన్న రోడ్లకి ఎలక్ట్రికల్ పవర్ అవసరంలా. డే టైంలో ఈ పిల్లర్స్కున్న ఉన్నాయి చూసారా, ఈ పిల్లర్స్కున్న ఈ సోలార్ ప్లేట్లు పవర్ని అంటే సన్లైట్ని గ్రహించి, అంటే సోలార్ ఎనర్జీ అంటారు కదండి, గ్రహించి స్టోర్ చేసుకుంటే నైట్ టైము అది ఉన్న కాకుండా కదా ఆ లైట్లు వెలుగుతాయి అన్నమాట ఇక్కడ.
ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ అందరికీ artificial intelligence, solar solar energy, ఈ రెండింటి మీద పడ్డారు ప్రతి ఒక్కళ్ళు. ఇదిగో కురుసరం మ్యూజియం దాటేసాం. అలా చెప్పుకుంటే పోతే ఇంకా ఇంకా చాలా చాలా ఉంటాయి. వీడియో నీడి వచ్చి ఇంకా ఇంకా పెరుగుతుంది. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఇక సెలవు. హరహర మహాదేవ శంభో శంకర. నమో నారాయణ నమః. ఓం నమః శివాయ. జై హింద్.
బ్యాటరీ.